హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. aratikaya vepudulo ఈ పొడి వేసి చేస్తే ఒట్టి ముక్కలే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? aratikaya ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. కంపల్సరీ ఉప్పు నీళ్ళల్లోనే వేసుకోవాలండి, లేదంటే aratikaya ముక్కలు నల్లబడిపోతాయి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా ముక్కల్ని కడగాలి. ఇప్పుడు ప్యాన్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసి కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఒక ఉల్లిపాయ వేసి ఉల్లిపాయని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ బాగా వేగితేనే ఫ్రైలోకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న aratikaya ముక్కలు వేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే వేయించేటప్పుడు ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. తాలింపులో రెండు ఎండుమిరపకాయలు వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్టు, సాల్ట్ కాస్త తగ్గించి వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు వేసి సాల్టు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఐదు పది నిమిషాల్లోనే aratikaya fry మనం చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకుని చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ముక్క చాలా సాఫ్ట్ అవుతుంది. మనం స్పూన్ పెట్టి ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా వేగితే సరిపోతుందండి. మరీ మెత్తగా వేగినా కానీ మెత్తగా ఉంటుంది, తినేటప్పుడు నోటికి అంటుకున్నట్టుగా ఉంటుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పొడి. ఇప్పుడు ఇందులో ఇదేనండి రసం పొడి. ఈ రసం పొడి వేసి చేస్తే aratikaya fry టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. రసం పొడి కూడా వేసి మనం వేసిన ఈ కారం, ధనియాల పొడి, రసం పొడి aratikaya ముక్కలకి బాగా కలిసేలాగా అంతా బాగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. పప్పుచారులోకైనా, టమాటా రసంలోకైనా, మిరియాల రసంలోకైనా కానీ ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఒక స్పూను కొబ్బరి పొడి వేయండి, ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. పచ్చి కొబ్బరి పొడి వేసానండి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రసం పొడి వేసి aratikaya fry మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ aratikaya vepudu మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి, వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.